డ్రైవింగ్ అనేది చాలా బాధ్యతగా చేయాలి. నిర్లక్ష్యంగా ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం వలన ప్రమాదం జరగవచ్చును. ఆ ప్రమాదంలో మీకే కాకుండా మీ తోటి వారికి, అదేవిధంగా రోడ్డు మీద వెళ్ళే ఇతర వాహనదారులకి మరియు పాదచారులకి ప్రాణాపాయం కలగవచ్చు. మోటారు వాహనాల చట్టం nineteen eighty eight section one eighty five A ప్రకారం ఎవరైనా మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అట్టివారిపై కేసు నమోదు చేయబడుతుంది. మొదటిసారి చేసిన నేరానికి ఆరు నెలల జైలు శిక్ష, జరిమానా లేదా రెండూ విధించవచ్చును. రెండవసారి అంతకంటే ఎక్కువ సార్లు చేసిన నేరానికి రెండు సంవత్సరాల జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చును. అదేవిధంగా వారి లైసెన్స్ సస్పెండ్ చేయబడును. మద్యం సేవించి వాహనం నడిపి ఎవరి మరణానికైనా కారణమైతే section one nought five B N S ప్రకారం వారిపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయబడుతుంది. అదేవిధంగా దీనికి పది సంవత్సరాల జైలు శిక్ష లేదా జీవిత ఖైదు, జరిమానా విధించవచ్చును. అదేవిధంగా వారి లైసెన్స్ సస్పెండ్ చేయబడును మరియు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వదు. కాబట్టి మద్యం సేవించి వాహనాలు నడపకండి. మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగించకండి.